వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మూతపడిపోయిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో ఆయన దృష్టి సారించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన పథకాలు ఏమీ వైసీపీ ప్రభుత్వం అమలు చేయలేదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. తాను మైక్రో న్యూట్రియంట్స్ పరిశీలన కోసం భూసార పరీక్షలు కూడా చేపట్టిన ఘనత తాను మంత్రిగా చేశానని, ఇప్పుడు ఆ పథకాలు ఏమయ్యాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
మంత్రివర్యులకి, CEO గారికి అందరికీ నమస్కారం. జేడీ అగ్రికల్చర్ ఆ జిల్లాలో సరిగా ఇంకా కొంత కొరత ఉంది, అది మీ దృష్టిలో ఉందా?
సార్ ఇండెంట్ అయితే పెట్టాం సార్. మామూలుగా కమిషనరేట్ కూడా రాశాం సార్. వస్తేనే అంటే కొంత ఒక 2 మండలాలకు షార్టేజ్ ఉంది సార్. మిగిలిన మండలాల్లో శాచురేషన్కి వచ్చింది సార్.
లాస్ట్ ఇయర్ మీరు ఈ క్రాప్ బుకింగ్ సెకండ్ క్రాప్కి ఎంత చేశారు? 23లో ఈ క్రాప్
1,20,000 చేసాం సార్.
1,20,000. అది కలెక్టర్ గారు లాస్ట్ ఇయర్ సెకండ్ క్రాప్ 1,20,000 ఈ క్రాప్ బుకింగ్ చేశారు. అది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఇరిగేషన్ వచ్చినప్పుడు నేను మాట్లాడతాను. Okay. Crores between 14 and 19. 19 to 24 only 119 crores. మీరు ఇచ్చేది నాకేం అర్థం కాలేదు. అసలు స్టేట్ బడ్జెట్ ఎంత? ఒక జిల్లాకి నువ్వు 5 సంవత్సరాలకు కలిపి అది 10 కోట్లు ఇది 5 కోట్లు చెప్తే హార్టికల్చర్ ఎన్ని వేల కోట్లు బడ్జెట్, స్టేట్ బడ్జెట్ ఏందమ్మా నువ్వు అది కూడా సమాచారం తీసుకోకుండా చెప్తే ఎట్లా? ఇప్పుడు హార్టికల్చర్ మూతపడిపోయింది రాష్ట్రంలో 2014 నుంచి 24 వరకు. అది మీరు చెప్పే లెక్క. గవర్నమెంట్ సైడ్ సబ్సిడీస్ 60-40 కానీ 70-30 కానీ వీటికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఆ పోర్షన్ 371 crores, 119 crores in between 19 and 24. మీరు చెప్పే లెక్క ప్రకారం అంతా 500-600 కోట్లు కూడా లేదు నువ్వు రాష్ట్రంలో. ఒక జిల్లా 5 సంవత్సరాలకి మీరు ఎంత చెప్తున్నారు? 10 కోట్లు 15 కోట్లు చెప్తున్నారు. కరెక్ట్గా రెక్టిఫై చేసుకొని మళ్ళీ అన్నా రిపోర్ట్ ఇవ్వండి సభ్యులందరికీ.
సార్ 19 అప్పుడు ఏమైందంటే సార్, మనం ఐఏబిలో ప్రతి ఐఏబిలో కొంత అడిషనల్ ఆయకట్టు కెనాల్ ఎంబడి కొంచెం పంపింగ్ అడిషనల్ ఆయకట్టు ఉంటుంది కాబట్టి ఐఏబిలో కొంచెం ఎక్కువ ఆయకట్టు పెట్టుకుంటాం సార్, మోటార్ల ద్వారా ఉండేదాన్ని కూడా. అందువల్ల వాటర్ అలొకేషన్ ఎక్కువ పెట్టి వాటర్ డ్రా చేసి సార్.
ఎస్సీ గారు, నాకు తెలిసిన సమాచారం 19 ఎలక్షన్స్ అప్పటికి 2,20,000కి నీళ్లు అందిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఫారెస్ట్ క్లియరెన్స్ పెండింగ్ ఉంటే ఫారెస్ట్ క్లియరెన్స్ చేసుకున్నాం, కెనాల్స్లో మిస్సింగ్ లింక్స్ ఉంటే అన్నీ చేసుకున్నాం. కానీ మీరు చెప్పేది 5 yearsలో ఆయకట్టు పెరగలేదు అంటారు మీరు, అదొకటి. రెండోది ఏంటంటే బండేపల్లి, డేవుపూడి బండేపల్లి కెనాల్ మీరు ఇంకా దీంట్లో జరుగుతుంది.
సార్.
అప్పుడు పని మొదలైంది, కొంత ల్యాండ్ ఎక్విషన్ అయింది, కొంత పెండింగ్ ఉంది. ఇంకా ఎక్కడ జరుగుతుంది? 8 years అయిపోతే, ఆల్మోస్ట్ 6 years అయిపోతే క్యాన్సిల్ చేయకుండా ఇంకా జరుగుతుంది అని మీరు అజెండాలో రాస్తే ఉపయోగం ఏముంది?
సార్ దాన్ని ఇప్పుడు ఎస్టిమేట్ రీకాస్ట్ చేయమన్నాను సార్. సిఈ గారికి రీకాస్ట్ చేసి అమౌంట్ అరైజ్ అవుతానే ఇమీడియట్ గా సిఈ గారికి ప్రపోజల్ ఇచ్చేస్తాను,
కాదమ్మా, 2018 వచ్చిన కాంట్రాక్టర్ ఈరోజు రాసే మెంబర్, అది అంతకుముందున్న పార్టీ, ఆయన కూడా వదిలేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఎవరో దోమపై వాళ్ళకి ఇచ్చారు. 6 సంవత్సరాలు ఒక ఇంపార్టెంట్ పొట్టేడు కాలువ కానీ దాని కింద ఆయకట్టు కానీ మినిమం 20,000 ఎకరాలకి బెనిఫిట్ అయ్యే బండేపల్లి కెనాల్ 2018లో మొదలయ్యింది, 24లో ఇంకా 25% అయింది. క్యాన్సిల్ చేసేయండి, మళ్ళీ ఫ్రెష్గా పీల్చి తొందరగా పని అయ్యేటట్టు చూస్తాం.
పంపించేస్తాం సార్. ప్రపోజల్ గవర్నమెంట్ పంపించి క్యాన్సిల్, సిఈ గారికి పంపించి క్యాన్సిల్ చేస్తాం.
చైర్పర్సన్ ఇష్టమే, నేను తిరుపతి ఫ్లైట్ ఎక్కాలి కాబట్టి 2 మాటలు. ఒకటి, ఈ సెకండ్ క్రాప్ ఇప్పుడు ఈ క్రాప్ బుకింగ్ 1,25,000 అని చెప్పారు జేడీఏ గారు వచ్చి. సెకండ్ క్రాప్ లాస్ట్ ఇయర్లో 40 టీఎంసీలు ఖర్చు అయింది, 40 TMC. ఇంకోటి మళ్ళీ వచ్చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒకసారి 1,00,000 ఎకరాలు అన్నారు. సరే, what ever 30 టీఎంసీలు వృధా అయింది. అందువల్ల ఫస్ట్ క్రాప్లో కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ అండ్ కండలేరు కింద ఉండే ఆయకట్టులో 3 లక్షల ఎకరాలు ఫస్ట్ క్రాప్ నీళ్లు పెట్టుకున్నాం. రైతు బిడ్డలు ఎకరా 2 ఎకరాలు ఉండేవాళ్ళు 1 ఎకరా కూడా పండించుకోలేకపోయారు. నా ఫోన్లో ఏ రోజుకు ఆ రోజు సోమశిల ఇన్ఫ్లోస్ కెపాసిటీస్, అప్పుడు ఏప్రిల్ సెకండ్ క్రాప్ స్టార్ట్ అయ్యేది ఏప్రిల్, మిడ్ ఏప్రిల్, అక్కడి నుంచి పంట పండిన దాకా 40 టీఎంసీలు ఖర్చు అయింది నా దగ్గర ఉంది. జూన్ జూలైలో నెలకి 10 టీఎంసీలు ఖర్చు పెట్టారు. హార్డ్లీ అంటే ఐఏబి మీటింగ్లో 2 లక్షల చిల్లర 2,20,000 ఎకరాలు అనౌన్స్ చేశారు. 1,10,000 ఎకరాల కంటే పంట పెట్టలేదు, కానీ 40 టీఎంసీలు ఖర్చు అయిపోయింది. కారణం ఏంటంటే లస్కర్లకి మనం 20 నెలలు జీతాలు ఇవ్వలేదు, 2 బురద తీయలేదు, కాలువల్లో బురద తీయలేదు. అందుకని అటువంటి పరిస్థితి వచ్చింది. నిన్న మేము ఇక్కడ పోయినాం, ఏమున్నాయో చూసుకొని అతను జిప్సం వాడాలా, జింక్ వాడాలా, బోరాన్ వాడాలా అనేది రైతు అన్న కనీసం నాలెడ్జ్ ఉంటుంది కదా. టోటల్ నిర్లక్ష్యం చేసేసారు. Soil health card agriculture department భూసార పరీక్షలు ఏ రైతుకు ఆ రైతు మనం సాయిల్ హెల్త్ కార్డు ఇస్తాం. దాంట్లో ఏంటి, లాస్ట్ టైం మేము 100% లాస్ట్ 2 years నేనున్నప్పుడు 2 years ఫ్రీగా ఇచ్చేసాం. జిప్సం, జింక్, బోరాన్, ఇంకేదో ఒక ఐటమ్. ఏమి ఆ డిపార్ట్మెంట్ రాస్తే మనం ట్రాక్టర్ వేసుకొని వస్తే లోడ్ చేసి పంపించాం. ఓకే, లాస్ట్ గవర్నమెంట్ డ్రాప్ చేసింది. మైక్రో న్యూట్రియంట్స్ ఫ్రీగా ఇవ్వడం ఫస్ట్లో మేము I think 70-30 ఏదో ఉండింది, రైతులు 30%. దాన్ని నేను వచ్చిన తర్వాత 100% చేసాం అప్పుడు ముఖ్యమంత్రి గారు. సరే, ఈ last government micro nutrients subsidy కింద ఇవ్వటమే డ్రాప్ చేసింది అన్నప్పుడు కనీసం భూసార పరీక్షలు ఎందుకు ఇవ్వరు, ఎందుకు డ్రాప్ చేశారు? డిపార్ట్మెంట్ దేనికి ఉంది? అది కూడా ఒక నోట్ ఇవ్వండి.